నా ప్రియమైనటువంటి క్రైస్తవ మిత్రులకు, స్నేహితులకు అందరికీ కూడా ప్రభుని యేసుక్రీస్తు నామమున నా యొక్క హృదయపూర్వక వందనములు తెలియజేస్తున్నాను. పాత నిబంధన క్రైస్తవులు చదవకూడదని, బోధింపకూడదని, పరిశోధించకూడదని ఈ మధ్యన కొత్తగా వచ్చినటువంటి అబద్ధ బోధను ఖండిస్తూ నేను వీడియోలు చేస్తున్నాను. ఈరోజు ఇంకొక రెఫరెన్స్ చూపించి వారి యొక్క బోధ తప్పు అని, అది క్రైస్తవులు వారు చెప్పేది వినకూడదని, బైబిల్ మొత్తం చక్కగా చదవచ్చని, చదివి అనేక సంగతులు తెలుసుకోవాలని చెప్పడానికి ఈరోజు నేను మాట్లాడుతున్నాను. ఈరోజు నేను వివరించబోయే రెఫరెన్స్ ఏంటన్నట్లయితే అపోస్తుల కార్యం పదిహేడవ అధ్యాయం పదకొండవ వచనం మాత్రమే చెప్తాను. ఎందుకంటే రోజుకు రెఫరెన్స్ అన్నాను కదా, ఈరోజు చెప్తున్నాను. పౌలు మరియు శీలలు బెరయ ప్రాంతం వచ్చి అక్కడ వాక్యం బోధిస్తున్నారు. ఏం రాయబడుతుందంటే, వీరు తెస్సలోనికలో ఉన్న వారి కంటే ఘనులై ఉండిరి కనుక ఆసక్తితో వాక్యమును అంగీకరించి పౌలును శీలయును చెప్పిన సంగతులు అలాగునున్నవో లేవో అని ప్రతిదినమును లేఖనములు పరిశోధించుచు వచ్చిరి. పౌలు మరియు శీల బెరయ ప్రాంతం వచ్చారు. బెరయ ప్రాంతంలో వారు వాక్యం బోధిస్తున్నారు. బెరయలో క్రైస్తవులు ఉన్నారు. ఈ క్రైస్తవులకి బోధిస్తుంటే, వాక్యం బోధిస్తుంటే వీరు చెప్పిన సంగతులు ఎవరు, పౌలు శీల చెప్పిన సంగతులు నిజంగానే వారు చెప్పింది అలా ఉన్నాయా లేవా అని ఏం చేస్తున్నారు వారు? ప్రతిదినమును లేఖనములు అంటే ఏంటి, పాత నిబంధన పరిశోధించుచు వచ్చిరి. అది కూడా ఎన్ని రోజులండి? కంటిన్యూగా. వీరేం చెప్తున్నారు? పాత నిబంధన చదవకూడదు, అది కూడా ఆదివారం చదవకూడదు, ఆదివారం బోధించకూడదు, ఆదివారం పరిశోధించకూడదు, ఆదివారం కేవలం అపోస్తులకు మాత్రం అధికారం ఉంది అంటున్నారు. వీరెవరు మరి పరిశోధించిన వాళ్ళు? అపోస్తులా? సామాన్య క్రైస్తవులు, సంఘస్థులు. సంఘస్థులు ఏం చేస్తున్నారు? క్రైస్తవులు ప్రతిదినము లేఖలు పరిశోధిస్తున్నారు. అక్కడ ఆదివారము తప్ప మిగతా రోజులు పరిశోధిస్తున్నారు రాయబడిందా? లేదండి. పరిశుద్ధాత్ముడు చెప్తున్నాడు ప్రతిదినమును లేఖలు పరిశోధించారని. ప్రతిదినం అంటే ఏ రోజైనా కానీ పాత నిబంధన చదవచ్చును, పరిశోధించవచ్చును. ఆదివారం మాత్రం మానేయాలని ఎక్కడా లేదండి. దానికి ఎవరు రెఫరెన్స్ ఇంతవరకు చూపించలేకపోతున్నారు. బైబిల్ చెప్తుంది ప్రతిదినమని, వీరేమో ఆదివారం మానేయాలంటారు. ఎవరి మాట వింటాం? బైబిల్ చెప్పింది వింటామా? వీరు చెప్పింది అబద్ధికులు చెప్పింది వింటామా? వీరి సిద్ధాంతమే కరెక్ట్ అయితే పౌలు మరియు శీలేమనాలండి?
ఆదివారం వద్దండి, మిగతా రోజులు పరిశోధించండి, చదవండి, ఆదివారం మానేయాలి, అది మాకు మాత్రమే అధికారం ఉంది, మీకు లేదు, మీరు సామాన్య క్రైస్తవులు, పరిశుద్ధాత్మ వరములు మాకు మాత్రమే ఉన్నాయి, పరిశుద్ధాత్మ వరములు ఉన్నవారు మాత్రమే చదవాలి, మీరు వరము లేని వారు కూడా చదవకూడదు అని అన్నారా? లేదే. వారు ప్రతిదినము పరిశోధించినందుకు వారు ఘనులు అని చెప్పబడ్డారు. ఘనులు ఎవరండి? ప్రతిదినము పరిశోధించేవారు. ఘనహీనులు ఎవరండి? పాత నిబంధన చదవని వారు, ప్రతిదినము చదివేవారు ఘనులు. వీరు తెసలోనికలో ఉన్న వారి కంటే ఘనులై ఉండిరి. ఎందుకు? ఆసక్తితో వాక్యం అంగీకరించారు, ప్రతిదినము వారి లేఖనములు పరిశోధిస్తున్నారు, పౌలు సీల చెప్పిన సంగతులు అలాగున్నవో లేవని. కాబట్టి ఈ అబద్ధ బోధకులు రకరకాల స్టాండ్లు మార్చుకున్నారండి. ఫస్ట్ పాత నిబంధన అసలు చదవకూడదని కొనాలన్నారు, నెంబర్ వన్. నెంబర్ టూ ఏమన్నారంటే ఆదివారం మాత్రమే చదవకూడదన్నారు. ఆ తర్వాత ఏమన్నారు? ఆదివారం మాత్రమే కాదు, అపోస్తులకు అధికారం ఉందన్నారు. అపోస్తులకు అధికారం ఉందన్న వారు ఇప్పుడేమంటున్నారు? ఇప్పుడు స్టాండ్ మార్చుకుని పరిశుద్ధాత్మ వరములు ఉన్నవారు కూడా వారు బోధించవచ్చు, చదవచ్చు, పర్వాలేదు అని, పరిశుద్ధాత్మ ఉన్నవారు మాత్రమే చదవచ్చు, బోధించవచ్చు అని స్టాండ్ మార్చేశారు. ఎన్ని రకాలు మార్చుకుంటున్నారండి వీళ్ళు. వీరి బోధే కరెక్ట్ అయినట్లయితే చదివితే పాపమని నరకానికి పోతారని చెప్తున్నారు కదా వీళ్ళు. పాపం అంటే అందరికీ పాపమే. పాపమునకు పరిశుద్ధాత్మ వరంలో ఉన్నవారు లేనివారు సామాన్య క్రైస్తవులు అనే ఉండదండి. ఎవరు చేసినా పాపము పాపమే, ఎవరు చేసినా తప్పు తప్పే. వీరు ప్రతిదినము పరిశోధిస్తుంటే వారు ఘనులు అన్నారు. మనము ఘనులుగా ఉండాలంటే ప్రతిదినమును లేఖనములు పరిశోధించాలి, పాత్ర మీదకి వెళ్ళాలి. ఆదివారం తప్ప అని రాలేదండి, ప్రతిదినము. కాబట్టి నేటి క్రైస్తవులు ఇటువంటి అబద్ధ బోధలకు కేర్ చేయకుండా, లెక్క చేయకుండా బైబిల్ పరిశోధించండి, మొత్తం చదవండి, క్రొత్త నిబంధన ప్రకారంగా బ్రతకండి, చక్కటి జ్ఞానమును సంపాదించండి, విశేషమైన చరిత్రలని తెలుసుకుని జ్ఞానవంతులై నిండుగా ఉందామా. మనకిచ్చినటువంటి క్రొత్త నిబంధనలో జాగ్రత్తగా ఉందాం. అందరికీ వందనములు. దేవుడి మిమ్మను దీవించుగాక. ఆమేన్.